హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. సామాన్యులకు గుడ్ న్యూస్. భారీగా తగ్గనున్న 175 వస్తువుల ధరలు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక జీఎస్టీ కౌన్సిల్ 56వ సమావేశం బుధవారం నుంచి ప్రారంభమైంది. ఈ సమావేశంలో సామాన్య ప్రజలకు, కంపెనీలకు ప్రయోజనం చేకూర్చే కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఆగస్టు 15న ప్రధాని నరేంద్ర మోడీ ఎర్రకోట నుంచి కొత్త జీఎస్టీ సంస్కరణలను ప్రకటించిన తర్వాత ఇది మొదటి సమావేశం కావడంతో ప్రజలు, కంపెనీలు ఈ నిర్ణయాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ 2 రోజుల పాటు జరిగే ఈ సమావేశం పన్ను రేట్లను క్రమబద్ధీకరించడంపై చర్చ జరుగుతుందని, దీనివల్ల రోజువారీ అవసరాలతో పాటు ఖరీదైన వస్తువుల ధరలు కూడా తగ్గుతాయని అన్నారు. కేంద్రం ప్రతిపాదన ప్రకారం ఇప్పుడు కేవలం 2 జీఎస్టీ స్లాబులు మాత్రమే ఉండవచ్చు. దీనిలో 28% స్లాబులో ఉన్న హానికర వస్తువులను మినహాయించి మిగిలిన అన్ని వస్తువులను 18% స్లాబులోకి తీసుకురావచ్చు. అదేవిధంగా 12% స్లాబులో ఉన్న వస్తువులను 5% స్లాబులోకి తీసుకురావాలని ప్రతిపాదించారు. 40% పన్ను స్లాబ్ కూడా ఉండే అవకాశం ఉంది. ఇది 6, 7 హానికర లగ్జరీ వస్తువులను వర్తిస్తుంది. ఇక మనీ కంట్రోల్ నివేదిక ప్రకారం దాదాపు 175 వస్తువులపై జీఎస్టీ రేట్లను తగ్గించే అవకాశం ఉందని తెలిపాయి. ఇందులో ఆహార పదార్థాలు, బాదం స్నాక్స్, రెడీ టు ఈట్ వస్తువులు, జామ్, నెయ్యి, వెన్న, ఊరగాయలు, ఆటోమొబైల్స్, ట్రాక్టర్లు, ఎలక్ట్రానిక్స్, ఏసీలు, ఫ్రిడ్జ్లు వంటివి ఉన్నాయి. మంత్రుల బృందం రేటు తగ్గింపు ప్రతిపాదనను జీఎస్టీ కౌన్సిల్ అంగీకరిస్తే ప్రస్తుతం సగటున 11.5%గా ఉన్న జీఎస్టీ రేటు 10% కంటే తక్కువకు తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. ఆరోగ్య జీవిత బీమాకు జీఎస్టీ మినహాయింపు. ఆరోగ్య జీవిత బీమా ప్రీమియంలను జీఎస్టీ పరిధి నుంచి తొలగించాలని కూడా మంత్రుల బృందం ప్రతిపాదించింది. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతుంది. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకారం ఆరోగ్య జీవిత బీమా ప్రీమియంలపై పూర్తి మినహాయింపు ఇవ్వడం వల్ల సుమారు 9,700 కోట్ల వార్షిక ఆదాయం నష్టం జరుగుతుందని అంచనా. ఈ ప్రతిపాదనను కౌన్సిల్ ఆమోదిస్తే సామాన్య ప్రజలకు ఇది ఒక పెద్ద ఉపశమనం అవుతుంది.